ఉదయ్ కిరణ్ హిట్స్ అండ్ ఫ్లాప్స్ హాల్ మూవీస్ లిస్ట్ నెంబర్ వన్ చిత్రం సూపర్ హిట్ నెంబర్ టూ నువ్వు నేను బ్లాక్ బస్టర్ నెంబర్ త్రీ మనసంతా నువ్వే బ్లాక్ బస్టర్ నెంబర్ ఫోర్ కలుసుకోవాలని సూపర్ హిట్ నెంబర్ ఫైవ్ శ్రీరామ్ హిట్ నెంబర్ సిక్స్ హోలీ ఫ్లాప్ నెంబర్ సెవెన్ నీ స్నేహం హిట్ नंबर एट जोड़ी नंबर वन फ्ला नंबर नईन नीक नुह नावरेज नंबर टेन टुडे यावरेज नंबर लेवन अवन का यवरेज नंबर ट्वेलव फ्लॉप नंबर थर्टी वीआरवारी कल्याण यावरेज नंबर फोर्टीन लक्ष्मीपुत्र फ्लॉ నెంబర్ సిక్స్టీన్ ఏకలవ్యుడు ఫ్లాప్ నెంబర్ నైన్టీన్ అల్లడిస్తా ఫ్లాప్ నెంబర్ ఎయిటీన్ నువ్వు ఎక్కడుంటే నేనెక్కడుంటా ఫ్లాప్ నెంబర్ నైన్టీన్ జై శ్రీరామ్ ఫ్లాప్ నెంబర్ ట్వంటీన్ చిత్రం చెప్పిన కథ నో రిలీజ్